వైసీపీ నాయకులు చెప్తున్నారు టీడీపీ కంచుకోటను బద్దలు కొడతామని, దీనికి మీ సమాధానం?
ఇప్పుడు మీరు ఒకటి ఆలోచించాలా, నేను ఒక తల్లికి పుట్టాను, ఆడవాళ్ళంటే మహిళలంటే మాకు గౌరవం, కానీ వారు
జనం జగన్ ఇచ్చే పథకాలను నమ్ముతున్నారు, చంద్రబాబు ఇచ్చే పథకాలను నమ్మరంటున్నారు వైసీపీ నాయకులు. దీనికి మీ సమాధానం?
రేపు తెలుస్తుంది కదా. కట్టుపడతానండి. బుట్టా రేణుకమ్మ గారు ఆలోచించాలా? వారు వైసీపీ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి వచ్చారు, మా దగ్గరకు వచ్చారు ఆ రోజు. మరి మా పార్టీలో ఉన్నప్పుడు
ఈసారి బీసీల ఓట్లు, కుర్నీల ఓట్లు మాకే వస్తాయి, వైసీపీ గెలుపు తథ్యమంటున్నారు. దీనికి మీ సమాధానం?
కులాలను చూసి ఓట్లు వేసేటట్టు అయితే రోజున తెలుస్తుంది మీకు. ఎమ్మిగనూరు నియోజకవర్గం మళ్ళీ తెలుగుదేశం పార్టీ కంచుకోట అనే విధంగా నిరూపించబోతున్నారు ప్రజలందరూ కూడా.
మీరు
టౌన్ మాత్రం బద్దలు కొడతాము, పల్లెలు వదిలేస్తాము అని వారే చెప్తాను. పిచ్చోళ్ళ ఒక్క అవకాశం అంటే నమ్మారు, రెండో అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు మీకు లేదు. మీకు స్పష్టంగా ప్రజలందరూ నిర్ణయం తీసుకున్నారు, ఆశీర్వదించబోతున్నారు. అదే విధంగా తిరుగులేని మెజారిటీతో గెలిపించబోతున్నారు ముఖ్యమంత్రిగా. ఎమ్మిగనూరు ప్రజానికానికి అంతా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు అభివృద్ధికి ఓటేయండి. ఎవరైతే పనులు చేశారో ఆ చరిత్రని నిశితంగా పరిశీలించి మీరు ఓటేయండి, అంతే తప్ప తాత్కాలిక.